ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
మనం ఇప్పుడు సంజీవ పర్వత సువాసనలు తగిలేసరికి అప్పటి వరకు మరణించినటువంటి వానరులంతా లేచి కూర్చున్నారు అనుకున్నాం కదా. ఎందుకంటే అటువంటి శక్తి దాంట్లో ఉంది, కేవలం వాసనతోనే, వాసనలోనే. అందుకని ఔషధి చెట్ల దగ్గర మనం తిరగాడాలని చెప్తాం. ఇన్ని మూలికలు చెట్లు చిన్న చిన్న వేశారు, కారణం ఏంటి? ఊరికే షోకీగా కాదు, అక్కడ జనం దాన్ని ఉపయోగించుకోవాలి. మీరు మనం ఉపయోగించుకోం, టైం లేదనుకోని. మనం దిన్నం ఒక్కపారి తిరగాల, తిరిగితే ఆ చెట్ల యొక్క వాసన ఔషధి అది. అందుకని ఎరువు, కృతకమైనటువంటి ఎరువు కూడా వేయకుండా సహజమైన ఎరువే వేసి పెంచడం కూడా జరుగుతున్నది కొన్ని కొన్ని చెట్లకు. దాని నుంచి వచ్చేటువంటి పుష్పానికి, దాని నుంచి వచ్చేటువంటి ఆకులకు, కింద పడినటువంటి ఆకులకు, కాండానికి ఉండినటువంటి వాసన వేరు వేరే వేరు వేరే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా దీర్ఘమైనటువంటి వ్యాధులు నయం కావటానికి మూలికావనంలో మనం తిరగాలంటారు. అందుకని అడవిలో తిరుగుతుంటే మంచి వాసన, బా ఎంత బాగుందో, ఆరోగ్యకరమైనటువంటి సహజమైనటువంటి హీలింగు, సహజమైనటువంటి మనలో శరీరంలో తగిలినటువంటి వ్యాధి నయం చేసుకోవటానికి మనము ఇష్టపడాల. ప్రకృతి చికిత్స అని అంటాం దాన్ని. నాద చికిత్స ఎట్లా అంటున్నాం, ప్రకృతి చికిత్స అని అంతే ముఖ్యమైనటువంటిది. కేవలం శబ్దంతో రాగరాగాలతో ఎట్లా శరీరంలో ఉండినట్టు నాడులన్నీ కూడా స్పందిస్తున్నాయో అట్లనే అడవిలో ఉండిన ప్రతి ఒక్క చెట్టుకు కలిగినటువంటి వాసన వల్ల దీర్ఘమైనటువంటి వ్యాధులు తొలగిపోతాయంటారు. శుద్ధమైంది ఎప్పుడు వాయువు దొరికిందనుకోండి, లోపల ఉండేటువంటి హార్ట్కి చాలా మంచిది అని చెప్తారు. కరిగిపోతాయి కొన్ని లోపల ఉండేటువంటి చెడ్డ చెడ్డ ధాతువులన్నీ ఒక్కటే ఉండవన్నీ వెళ్ళిపోతాయన్నీ కూడా. అందుకని ఇక్కడ కేవలం సంజీవిని పర్వతాన్ని స్వామి తీసుకొని వస్తూ ఉండంగానే అది వాసనతోనే అక్కడ ఉండేటువంటి కపీశ్వరులందరూ కూడా, చిన్న చిన్న కపీశ్వరులందరూ కూడా బతికేశారు. అంటే ఆ వాసనతోనే, ఇంకా ఏమి తినలేదు. కానీ అందరూ కూర్చున్నారు లేచి. మరి ఎట్లా రావణాసురుడు యొక్క సైన్యం ఎందుకు బతకలేదు అనంటే, కానీ ఎందుకట్లా జరగలేదంటే వానరుల చేతిలో తన రాక్షస సేనలు మరణించాయని తెలిస్తే తనకు అప్రతిష్ట అయిపోతుందని చెప్పేసి రావణుడు అనుకున్నాడు. అక్కడ ఏదైనా గుట్టలు గుట్టలుగా పడిపోయింటే అప్పుడు ఎంతమంది చచ్చిపోయినారు రాముడితో, రాముడి యొక్క సైన్యంతో అని అంటే రావణాసురుడికి అవమానం కదా అని చచ్చిపోయిన తర్వాత దాని లెక్కకు కూడా దొరక్కోకుండా ఏ రోజుకి ఆ రోజే, ఏ పూటకు ఆ పూటే, ఎప్పటికప్పుడే చచ్చిపోయినటువంటి రాక్షసుల శవాలను ప్రత్యేకంగా ఏరించి సముద్రంలో పారవేయించాడు. అక్కడ తిమింగిలాలు భయంకరంగా ఉన్నాయి. వేసిన ఒక్క క్షణంలోనే తినేస్తున్నాయి ఆ శరీరాలని, శవాలను మింగేస్తున్నాయి, తినటం కాదు. ఒకవేళ అక్కడే ఏదైనా పడిపోయింటే, ఆ రాక్షస సైన్యం ఏమైనా అక్కడే ఉండింటే, ఈ మహాస్వామి గారు మన స్వామి ఆంజనేయ స్వామి గారు తెచ్చినటువంటి సంజీవని పర్వతం వాసనకు వాళ్ళంతా మళ్ళీ బతికేవాళ్ళు. అమ్మా, అంత మాయ. అందుకే రావణాసురుడికి ఆ బుద్ధి పుట్టింది అనుకోండి. అందుకని అక్కడంతా తీసి క్లీన్ చేయించేశాడు, ఎప్పటికప్పుడే క్లీన్ చేసేసాడు. ఇంకెక్కడుంది వాసన తగలటానికి? ఈ తెలివి తక్కువ పని కదా. చూస్తాం తర్వాత ఆ తెలివి తక్కువ పని ఏమవుతుందో. జై గురుదత్త.